ఈరోజు మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంతమంది వచ్చేసి రవ్వ కేసరిని రకరకాలుగా చేస్తుంటారు. ఈరోజు మనం షుగర్తో చేసుకుందాం. చాలా సింపుల్గా, ఈజీగా, ఎప్పుడు స్వీట్ కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. Hi everyone, welcome back to our channel Anju Telugu Ammai vlogs. ఈ చక్కెర రవ్వ కేసరి చేయడానికి ఫస్ట్ ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్లో కరిగించాలి. నెయ్యి కరిగిన తర్వాత 5 జీడిపప్పులు, 5 బాదం, 5 కిస్మిస్లను కట్ చేసి వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత, బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. రవ్వ అనేది లైట్ గోల్డెన్ కలర్గా మారి సువాసన వస్తుంది. రవ్వ బాగా రోస్ట్ అయి రవ్వ రవ్వగా బాగా తెలుస్తుంది. ఇలా వచ్చేంత వరకు రోస్ట్ చేసి తీసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా రవ్వని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపిస్తేనే రవ్వ కేసరి టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ పోసుకొని 2 కప్పుల పాలను కూడా వేసుకొని వేడి చేసుకోండి. ఇలా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వ వేసి కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒకవేళ ఉండలు కడితే గరిటెతో చిదిమేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే రవ్వ పాలను అంతా పీల్చి ఈ విధంగా దగ్గరికి వస్తుంది.
తర్వాత హాఫ్ కప్పు చక్కెరను వేస్తున్నాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలంటే ఒక కప్పు చక్కెరను వేసుకోవచ్చు. మీరు చక్కెర వద్దనుకుంటే బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. చక్కెర కరిగి పల్చగా అవుతుంది. అలాగే 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. తర్వాత వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కొలతలతో ఉండేటట్లు చూసుకోండి. ఇది ఆరిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, ఈ కొలతలతో చేస్తే చాలా సింపుల్గా, చాలా ఈజీగా, సాఫ్ట్ సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ ప్రసాదంగా కానీ మనకు ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. మీరు రవ్వ కేసరి చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Anju telugu ammai vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.